Hi అండి, welcome to Vasu properties. ఇప్పుడు మీ ముందుకి మంచి డెవలప్మెంట్ అవుతున్నటువంటి లొకేషను, అదేవిధంగా ఈ లొకేషన్లోనే ప్రాపర్టీసు కావాలని చూసేవారికి డీసెంట్ లొకేషన్ అయినటువంటి Annapurna Nagar, inner ring road phase two Chillies to R T O ఆఫీస్కి మిడిల్లో వచ్చేటువంటి అన్నపూర్ణ నగరు, అదేవిధంగా అమరావతి రోడ్ నుంచి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయినటువంటి గోరంట్ల వెంకటేశ్వర స్వామి టెంపుల్కి బిఫోర్ వచ్చేటువంటి రోడ్లో కూడా వస్తుంది. ఇది సైట్ అంటే ముప్పై ఏడున్నర డెబ్బై కొలతలతో ఉన్నటువంటి ఈ సైటు తూర్పు ఫేసింగు, సైట్ ముందు ముప్పై అడుగుల రోడ్డు, లొకేషన్ అంతా వెల్ డెవలప్ అవుతున్నటువంటి లొకేషను, మంచి మార్కెట్ ఉంటున్నటువంటి లొకేషన్ అండి. ఇది తూర్పు ఫేసింగు, రెడీ టు కన్స్ట్రక్షన్కి ఉపయోగపడుతుంది బిల్డర్స్ వారికి కానీ, ఇండిపెండెంట్గా ఫ్లోర్ వైజ్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వారికి కానీ మంచి ఆప్షనల్ కలిగినటువంటి సైటు. ఈ లొకేషన్లో దాదాపుగా యాభై వేలు పైనే మార్కెట్, యాభై నుంచి అరవై వేలు మధ్యలో మార్కెట్ అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి యాభై ఐదు వేలు చెప్తున్నారండి. దీనిలో కూడా బార్గెన్ అయితే ఉంది. ఫైనల్గా యాభై రెండు వేలకే వచ్చేటువంటి ఈ ప్రాపర్టీ డైరెక్ట్ పార్టీ సేల్ అండి. ఈ విధంగా నీట్గా గ్రోమ్ చేసి చిప్స్ వేసి ఉన్నటువంటి సైటు ముప్పై ఏడున్నర డెబ్బై కొలతలతో మూడు వందల గజాలు లోపల ఉన్నటువంటి ఈ సైటు. ఇదే మెజర్మెంట్స్లో దీని పక్కనే ఈ విధమైన కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. జీ ప్లస్ ఫైవ్ విత్ బాండ్స్తో కలిగినటువంటి కన్స్ట్రక్షను, సేమ్ యాజ్ టీజ్ మెజర్మెంట్స్తో ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. ఫ్లోర్కి త్రీ బిహెచ్కే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. దీనికి అనుగుణంగా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వారికి కూడా మంచి ఆప్షను, లేదా బిల్డర్స్ వారు కూడా ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేసుకోవాలని వారికి కూడా మంచి ఆప్షన్లు గల ప్రాపర్టీ అండి. అదేవిధంగా ఇన్నర్ రింగ్ రోడ్డుకి అయితే జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. అదేవిధంగా గోరంట్ల వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఏరియాకైతే అమరావతి రోడ్డు సెంటర్కి అయితే హాఫ్ కేఎం డిస్టెన్స్ ఉంటుంది. లొకేషన్ పరంగా మంచి మార్కెట్ ఉంది. సరౌండింగ్ అంతా కూడా మంచి వెల్ డెవలప్ అయినటువంటి లొకేషను. తూర్పు ఫేసింగ్ అండి. గజం యాభై ఐదు వేలు చెప్తున్నారు, యాభై రెండు వేలకైతే వచ్చేటువంటి అవకాశం ఉంది. డైరెక్ట్గా పార్టీతో మాట్లాడుకునేటువంటి వెసులుబాటు ఉన్నటువంటి ప్రాపర్టీస్ మనే. ఇది కూడా దానికి అనుగుణంగా ఉన్నటువంటి ప్రాపర్టీ. మంచి కొలతలు, తూర్పు ఫేసింగు. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Property. Thanks.